Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో కస్తూరినగర్-1లో ఉన్న దుర్గాదేవి అమ్మవారి పదహారవ వార్షిక మహోత్సవాలు ఎంత ఘనంగా జరిగాయో మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యాహ్నం మూడు గంటల నుంచి అమ్మవారికి ఇక్కడ పూజలు స్టార్ట్ అయ్యాయండి. చూడండి, ముందుగా పులివేషాలతో ఇక్కడ వచ్చి డాన్స్ వేసి వెళ్ళారు. ఇలాంటివి చాలా అరుదుగా చూస్తూ ఉంటాం కాబట్టి నేను ఎక్కడా స్కిప్ చేయకుండా కొంచెం పెద్ద వీడియోగానే ఈ వీడియోనైతే చేస్తున్నాను.
ఇక్కడ ఈ పులివేషాలు డాన్సులు జరుగుతూ ఉండగానే కలశాలను రెడీ చేస్తున్నారు. ఇదిగోండి, కలశాలకి పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. ఇక్కడ కాళీమాత వేషం వేసుకుని వచ్చిన వారికి ఇక్కడ పంతులమ్మ గారు బొట్టు పెట్టారు. ఇక్కడ నేను చిన్న వీడియో మిస్ అయ్యానండి. అతను కర్పూరం వెలిగించి కర్పూరం నోట్లో వేసుకుంటారు. ఆ వీడియో సడన్ గా చేసేసారు, నేను తీయలేకపోయాను, అది మిస్ అయ్యాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి కస్తూరినగర్-1లో ఉన్న దుర్గా అమ్మవారికి పల్లకీ ఉత్సవం కలశాలతో అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వెళ్తారు. ఇక్కడ అమ్మవారిని పల్లకిలో ఊరేగించడానికి పల్లకిని సిద్ధం చేస్తున్నారు, పూలతో అలంకరిస్తున్నారు. పల్లకీకి పసుపు రాసి బొట్లు పెట్టారు. ఇది కోలాటం అండి. ఇవన్నీ నేను చూడటం మొదటిసారి, అందుకే చాలా ఎక్సైట్మెంట్ గా వీడియో మొత్తం కవర్ చేశాను. ఈ ప్రోగ్రామ్స్ అన్ని మధ్యాహ్నం నుంచి రాత్రి పదిన్నర వరకు జరుగుతూనే ఉన్నాయి. కానీ నేను అమ్మవారి పల్లకి ఊరేగింపుతో వెళ్ళాను, అందుకే ఈ ప్రోగ్రామ్స్ చాలా వరకు నేను కవర్ చేయలేదు.
మా గ్రామ పెద్దలకు, ఈ గ్రామ దేవతలకు, ఈ గ్రామ పెద్దలకు జై దుర్గా భవానీకి. అందరికీ నమ్మకం. హరి ఓం వరదరం. జై దుర్గా భవానీకి. అందరికీ నమ్మకం. గౌరీ నందన గజానన అంజన పార్వతి నందన సుబానన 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 పాహి ప్రభో మాం పాహి ప్రసన్న పాహి ప్రభో మాం పాహి ప్రసన్న. గౌరీ నందన గజానన గిరిజానందన.
నిరంజన ఆ గౌరీ నందన గజానన ఆ గిరిజానందన నిరంజన ఆ పార్వతి నందన సుబానన ఆ సుబానన సుబానన ఆ పాహి ప్రభో మాం పాహి ప్రసన్న గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన. జై అక్క జనత.
జస్ట్ కొద్దిగా ముందు పక్కన, చిన్న ముందు పక్కన. అలాగే ఓకే ఓకే. కిట్టక్క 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 కిట్టక్క. శరణు శ్రీ వైకుంఠనాయక, శరణు శ్రీ పురుషోత్తమ, శరణు శ్రీధర గరుడ వాహన, స్వామి వెంకట వినాయక, దుర్గారూపము గజ్జ కదలక గజ్జనాట్యములాడగా గజ్జలందల పాదములపై గల్లు గల్లును మోవగా. చరణ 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 విఘ్నేశ్వర చరణ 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 విఘ్నేశ్వర చరణ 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 స్వామి చరణ చేసిన స్వామి మిమ్ము సేవింపగా, మిమ్ము సేవింపగా, చరణ చేసిన స్వామి మిమ్ము సేవింపగా, చరణ చేసిన స్వామి మిమ్ము సేవింపగా, చరణ చేసిన స్వామి మిమ్ము సేవింపగా, చరణ చేసిన స్వామి.
ఇక్కడ పల్లకిలో అమ్మవారిని అయితే కూర్చోబెట్టారండి.
వాగ్దేవి మహాకాళి మహాలక్ష్మి శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గౌరీ శ్రీ దుర్గా భవానీ దేవత శుభే శోభనే మూర్తి ఆద్య బ్రహ్మాది శ్వేతవరాకల్ప వయసున్నదే కలే ఆది జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణాయన సువిధౌ. స్వామి గోత్రం భరద్వాజ గోత్రస్య లక్ష్మీ నరసింహస్వామి నామధేయస్య సకుటుంబస్య దాలినాయుడు లక్ష్మీ నరసింహస్వామి నామధేయస్య సకుటుంబస్య.
కృష్ణుడు, రాధ ఇలా కూడా వేషాలు వేసి డాన్సులు వేశారు. ఇవేవి కవర్ చేయలేకపోయాను. అమ్మవారికి ధూపం వేశారు.
నమస్తే తల్లి, నమస్తే జాతల్లి, నమస్తే కాతల్లి, నమస్తే జయకాళి, నమస్తే గుణకాళి, నమస్తే సంతోషి.
అంతేకాకుండా అమ్మవారికి జంగిడి అని ఒకటి ఉంటుందండి. దాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి ఆ గ్రామం అంతా తిరుగుతారు. అలా తిరిగి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి ఆ జంగిడిని అమ్మవారి దగ్గర పెడతారు. అలా చేయటం వల్ల ఆ ఊరు ఆ సంవత్సరం ఎంతో బాగుంటుంది, అక్కడ ప్రజలందరూ చాలా బాగుంటారు, సుఖ సంతోషాలతో ఉంటారు అని ఇక్కడ వారి నమ్మకం. దీన్నే అమ్మవారి జంగిడి అంటారంటండి. దీన్ని తల మీద పెట్టుకొని గ్రామం మొత్తం తిరుగుతారు. దీన్ని తల మీద పెట్టగానే ఎవరైతే తల మీద పెట్టుకున్నారో అమ్మవారు వారిలో ఆవాహన అవుతుంది అని చెప్పి వారిని అమ్మవారుగా భావించి అక్కడి ప్రజలందరూ నీళ్లతో కాళ్ళు కడిగి పూజ చేస్తారు. ఇక్కడ ముందుగా ఈ జంగిడి ఎత్తుకున్న వారు బయలుదేరుతారు. వెనక కలసాలతో అమ్మవారికి ఊరేగింపుగా బయలుదేరుతారు. కలసాలు పెట్టుకున్న వారి వెనక అమ్మవారు ఉన్న పల్లకీతో అమ్మవారిని ఊరేగిస్తారు. అమ్మవారిని మంగళ వాయిద్యాలతో ఊరంతా ఊరేగిస్తారు. ఇక్కడ వారు ఈ పండుగను చాలా వైభవంగా చేశారు. అమ్మవారికి ఊరేగిస్తున్నప్పుడు ఇలా ధూపం వేస్తూనే ఉంటారండి.
చూడండి, ఇక్కడ ఎవరైతే జంగిడిని ఎత్తుకున్నారో వారి కాళ్ళు కడిగి పూజ చేస్తున్నారు. వారినే అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. డప్పులతో మంగళ వాయిద్యాలతో అమ్మవారిని ఇలానే ఊరంతా ఊరేగిస్తారు. ఇక్కడ వేపాకు పట్టుకొని ఉన్నారు కదా, ఈవిడ అందరికీ కుంకుమ పెట్టి దీవిస్తూ ఉంటారు. అమ్మవారిని ఊరేగించే ముందు ఇలా దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి తరువాత అమ్మవారి ఊరేగింపు ప్రారంభిస్తారు. ఇక్కడ జరిగిన కొన్ని ప్రోగ్రామ్స్ అయితే మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు షూట్ చేశారు. వాళ్ళు నాకు తీసుకొచ్చి, అక్క ఇదిగో నువ్వు లేనప్పుడు జరిగిన ప్రోగ్రామ్స్ అని ఈ వీడియోస్ని అయితే ఇచ్చారు. ఇవి మొబైల్లో షూట్ చేయడం వల్ల క్లారిటీ అంతగా లేదు. ఇక్కడ వీడియోస్ కొంచెం షేకింగ్గా కూడా ఉంటాయి.
ఇది కాంతారా వేషాలు వేసుకొని కాంతారా పాటకు డాన్స్ చేశారు. నేను పాటకి కాపీరైట్ స్ట్రైక్ పడతాయని పాట అయితే తీసేశాను. ఈ జాతర అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో లెంత్ చాలా పెద్దది అయినా సరే ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.